Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి నువ్వుల దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది పప్పన్నం రసమన్నంలోకి నంచుకొని తినడానికి కానీ చపాతీ పుల్కాతో తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఏ కూర లేకపోయినా ఈ వట్టి తాలింపుతో కూడా అన్నం మొత్తం తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ ఫ్రై చేసేసుకోవచ్చు. ముందుగా దొండకాయలు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇలా పొడవుగా సన్నగుండే ముక్కలు కట్ చేసుకోవాలి. కొంతమంది అయితే రౌండ్గా ఉండేటివి కట్ చేసుకుంటారండి. ఈ ఫ్రైకి ఇలా పొడవుగుండే ముక్కలు కట్ చేసుకుంటేనే బాగుంటాయి. నేనైతే ముందే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అనుకుంటే కొంచెం తగ్గించుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక 5-6 కచ్చా పచ్చా దంచిన ఎల్లుల్లి, ఒక 2 ఎండుమిరపకాయ ముక్కలు వేసి వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఈ పోపులో పచ్చెనపప్పు మినపప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తాలింపు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు, తర్వాత ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొంతమంది దొండకాయ ఫ్రై చేసుకోవాలి అనుకుంటే పండిన దొండకాయలు తీసేసి పచ్చిగా ఉండే వాటితోనే తాలింపు చేసుకుంటారు. కానీ ఈ ఫ్రైకి అయితే కొంచెం పండిన దొండకాయలు కూడా వేసి చేసుకోండి. అవి కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి ఫ్రై తినేటప్పుడు మధ్య మధ్యలో పులుపు తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ దొండకాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. చూశారు కదా, ఇలా మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టకుండానే మంట మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుతూ ముక్కలు కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగేలోపు ఇందులోకి నువ్వుల పొడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు వేరుశెనగపప్పు వేసి ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. మనము వేరుశనగపప్పుతో పాటు నువ్వులు వేసి వేయించామంటే చిచ్చటా అని ఎగిరిపోతాయండి. కాబట్టి వేరుశనగపప్పు ఒక నిమిషం వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసి స్టవ్ ఆపేయండి. ఎందుకంటే కొబ్బరి వేగనవసరం లేదు, ఆ పప్పులు వేడుకుంటే చాలు. ఇప్పుడు వీటన్నిటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వేడి మీదగానే మిక్సీ పట్టామనుకోండి, కొబ్బరిలో, నువ్వుల్లో, వేరుశనగ పప్పులో ఆయిల్ ఉంటుంది కాబట్టి పొడి ముద్దకైపోతుంది. కాబట్టి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారాయి.
ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా అన్నీ మిక్సీ జార్లోకి తీసిన తర్వాత వీటిని ముందుగా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 7-8 ఎల్లుల్లిపాయలు, తర్వాత ఒక పావు స్పూను ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనము దొండకాయలు ఉప్పు వేసున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇలా అన్నీ వేసి వీటన్నిటిని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు పొడి అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. దొండకాయలు ఎలా వేగాయో చూద్దాము. బాగా వేగాయి. ఇవి వేగడానికి నాకు ఒక 20 నిమిషాలు పట్టిందండి. మంట అనేది స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న నువ్వుల పొడి వేసేసుకోవాలి. ఇలా నువ్వుల పొడి వేసి ఈ దొండకాయల కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రైలో పప్పుల పొడి వేసుకునే కంటే ఇలా నువ్వుల పొడి వేసి చేసుకోవడం వల్ల ఈ ఫ్రై అన్నంతో కానీ చపాతీతో కానీ తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా అంతా కలిపిన తర్వాత లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఈ ఫ్రైలో కలిసేలాగా మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, నువ్వుల దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది అన్నంలో కానీ చపాతీ పులకాలకు కానీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. అన్నంలో ఏ కూర లేకపోయినా ఈ ఫ్రైతోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ నువ్వుల దొండకాయ ఫ్రై మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.